ఆకాశవాణి వార్తలు చదువుతున్నది ఆరేపాటి వెంకటనారాయణరావు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన 25% సుంకాల ప్రభావంపై అధ్యయనం చేస్తున్నట్లు భారత్ పేర్కొంది. పహల్గాం దాడికి పాల్పడిన ముగ్గురు ఉగ్రవాదులను ఆపరేషన్ మహాదేవ్లో హతమార్చినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. రష్యా తూర్పు తీర ప్రాంతంలో సంభవించిన భూకంపం నేపథ్యంలో జారీ అయిన సునామీ హెచ్చరికలను సంబంధిత అధికారులు ఉపసంహరించుకున్నారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదో టెస్ట్ మ్యాచ్ ఈరోజు లండన్లోని ఓవల్ మైదానంలో జరగనుంది. పహల్గాంలో దాడికి పాల్పడిన ముగ్గురు ఉగ్రవాదులను ఆపరేషన్ మహాదేవ్లో హతమార్చామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యసభలో చెప్పారు. ఆపరేషన్ సింధూర్పై సభలో జరిగిన చర్చకు ఆయన సమాధానమిచ్చారు. హతమైన ముగ్గురు ఉగ్రవాదులు లష్కరే తోయిబాకు చెందినవారేనని స్పష్టమైన ఆధారాలు లభించాయని చెప్పారు.
मैं सबसे पहले ऑपरेशन महादेव के लिए बताना चाहूंगा। परसों ही बहुत लंबे समय से चल रहे हुए एक ऑपरेशन का अंत आया और वो ऑपरेशन के तहत 3 आतंकवादी सुलेमान उर्फ फैजल जट, अफगान और जिब्रान, हमारी सुरक्षा बलों ने इनको मौत के घाट उतारा। मान्यवर, सुलेमान ए श्रेणी का लश्कर ए तैयबा का कमांडर था। पहलगांव हमले में उसकी ही राइफल से गोलियां चली थी और उसको हमारे सुरक्षा बलों ने कश्मीर छोड़कर पाकिस्तान भागने नहीं दिया। अफगान।
మతం గురించి అడిగి మహిళలు, పిల్లల ముందు దారుణంగా ప్రాణాలు తీసిన దారుణ ఉదంతాలు గతంలో ఎన్నడూ జరగలేదని అమిత్ షా చెప్పారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ను తిరిగి స్వాధీనం చేసుకుంటామన్నారు.
ऐसा जघन्य अपराध कभी नहीं हुआ। धर्म के नाम पर पूछकर चुन चुनकर इनके परिजनों के सामने मारे, छोटी बच्चियां, छोटे बच्चे, वृद्ध मां, उनकी पत्नियां, उनकी बहनें, इस सब के सामने मारा गया। और क्यों मारा गया? क्योंकि वो संदेश देना चाहते थे कि टेररिज्म से मुक्त हम कश्मीर को नहीं होने। मैं आज इस सदन से उनको संदेश देना चाहता हूं, कश्मीर आतंकवाद से मुक्त होकर रहेगा। ये नरेंद्र।
ఆపరేషన్ సింధూర్పై రాజ్యసభలో జరిగిన చర్చలో కేంద్ర మంత్రి జేపీ నడ్డా ప్రసంగించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ధీటుగా స్పందించిందన్నారు. దేశ భద్రత విషయంలో యూపీఏ హయాంలోని 10 సంవత్సరాల పాలన కన్నా మోదీ హయాంలోని 10 సంవత్సరాల పాలన ఉత్తమంగా ఉందని ఆయన కితాబిచ్చారు.
अदर देन जम्मू कश्मीर सारे देश में टेररिस्ट अटैक बंद हो गए हैं, इस बात को हमको समझ लेना चाहिए। टेरर इंसिडेंट्स 2004 से 14 7,217, 2015 से 2025 2,150, 80% का रिडक्शन हुआ है।
ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద శిబిరాలను 22 నిమిషాల్లో నేలమట్టం చేసినట్లు నడ్డా వివరించారు. పెహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాదులను ఆపరేషన్ మహదేవ్లో హతమార్చామని చెప్పారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ పథకం 20వ విడత నిధులు ఆగస్టు 2న విడుదలవుతాయి. ఈ కార్యక్రమంపై వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అధ్యక్షతన కొత్త ఢిల్లీలో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగే నిధుల విడుదల కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరవుతారని వెల్లడించారు. జాతీయ, రాష్ట్ర, జిల్లా, గ్రామ స్థాయిల్లో రైతులను ఈ కార్యక్రమంతో అనుసంధానించాలని చౌహాన్ ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంపై దేశవ్యాప్త ప్రచారం నిర్వహించాలని కూడా మంత్రి పిలుపునిచ్చారు. పద్మ అవార్డుల నామినేషన్ల గడువును ఆగస్టు 15 వరకు పొడిగించారు. రాష్ట్రీయ పురస్కార్ పోర్టల్ ద్వారా మాత్రమే ఈ నామినేషన్లు స్వీకరిస్తారు. 2026 గణతంత్ర దినోత్సవం రోజున పద్మ అవార్డులను ప్రకటిస్తారు. ఆయా రంగాల్లో చేసిన సేవలకు గుర్తింపుగా ఈ అవార్డులు బహుకరిస్తారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDని ఫాలో అవ్వండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన 25% సుంకాల ప్రభావంపై అధ్యయనం చేస్తున్నట్లు భారత్ తెలిపింది. జాతీయ ప్రయోజనాలను కాపాడుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. రైతులు, వ్యాపారవేత్తలతో పాటు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు వెల్లడించింది. అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ఖరారుపై ఆశాభావం వ్యక్తం చేసింది. అంతకుముందు భారత్ నుంచి వచ్చే అన్ని రకాల వస్తువులపై 25% పన్నులు విధిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఆగస్టు 1 నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందన్నారు. మరోవైపు ట్రంప్ సుంకాల నిర్ణయంపై ఫిక్కీ అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ చర్య దురదృష్టకరమని ఫిక్కీ అధ్యక్షుడు హర్షవర్ధన్ అగర్వాల్ వ్యాఖ్యానించారు.
2026 ఫిబ్రవరిలో భారత్ కృత్రిమ మేధ ప్రభావంపై సదస్సు నిర్వహించనుంది. ఈ విషయాన్ని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పార్లమెంట్లో వెల్లడించారు. ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, పర్యావరణ మార్పులు, పరిపాలనలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకంపై సదస్సు దృష్టి సారిస్తుంది. రష్యా తూర్పు తీర ప్రాంతంలోని కంచట్కా ద్వీపకల్పంలో భూకంపం నేపథ్యంలో జారీ చేసిన సునామీ హెచ్చరికలను ఉపసంహరించుకున్నారు. రిక్టర్ స్కేల్పై 8.8 తీవ్రత నమోదైన ఈ భూకంపం వల్ల రష్యాతో పాటు అమెరికా, జపాన్, హవాయి దీవుల్లో సునామీ వచ్చింది. సముద్ర తీరంలో అలలు భారీ ఎత్తున ఎగిసిపడ్డాయి. భూకంపం, సునామీ సమయాల్లో జనం భయంతో పరుగులు తీశారు. సునామీతో పలు దేశాల్లోని తీర ప్రాంతాల్లో ఉండే లక్షల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అమెరికా, జపాన్, రష్యాల్లో పరిస్థితులు కుదుటపడ్డాయి. అయితే నిన్న సాయంత్రానికి చిలీ, క్యూబాలకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. బంగ్లాదేశ్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో Bangladesh Nationalist Party chairperson Khaleda Zia పోటీ చేయనున్నారు. ఈ విషయాన్ని ఆ party vice chairman Abdul Awal Mintu తెలిపారు. లండన్లో 4 నెలల పాటు వైద్య చికిత్స తీసుకున్నాక ఆమె మే నెలలో బంగ్లాదేశ్ తిరిగి వచ్చారు. ఓ అవినీతి కేసులో 2018 ఫిబ్రవరి 8 నుంచి ఆమె ఢాకా సెంట్రల్ జైల్లో జైలు శిక్ష అనుభవించారు. 776 రోజులు జైలు శిక్ష అనుభవించాక కోవిడ్ సమయంలో ఆమెను జైలు నుంచి విడుదల చేశారు. భారత్, ఇంగ్లాండ్ మధ్య ఐదో టెస్ట్ మ్యాచ్ లండన్లోని ఓవల్ మైదానంలో నేడు జరగనుంది. మధ్యాహ్నం 3:30 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో ఇప్పటికే 2-1తో ఇంగ్లాండ్ ఆధిక్యంలో ఉంది. చివరి మ్యాచ్లో రిషబ్ పంత్ బదులుగా ధ్రువ్ను తీసుకున్నారు. బుమ్రాకు విశ్రాంతినిచ్చి ఫాస్ట్ బౌలర్ ఆకాష్ దీప్ను జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. అస్సాం, మేఘాలయ, రాజస్థాన్, బీహార్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. జమ్మూ కాశ్మీర్, లడఖ్, ఒడిషా, ఉత్తరాఖండ్, సిక్కింలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఈ తెల్లవారుజామున వాన కురిసింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో, అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా సంయుక్తంగా సింథటిక్ అపెర్చర్ రాడార్ నిసార్ ఉపగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి GSLV F-16 rocket ద్వారా నిన్న సాయంత్రం 5:40 విజయవంతంగా ప్రయోగించింది.
నిసార్ ఉపగ్రహం భూ ఉపరితలంపై ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా నిరంతరం అధ్యయనం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ప్రతి 12 రోజులకోసారి భూగోళాన్ని స్కాన్ చేసి భూ ఉపరితలంపై వాతావరణ పరిస్థితుల వివరణాత్మక చిత్రాలను అందిస్తుంది. ముఖ్యాంశాలు మరోసారి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన 25% సుంకాల ప్రభావంపై అధ్యయనం చేస్తున్నట్లు భారత్ పేర్కొంది. పహల్గాం దాడికి పాల్పడిన ముగ్గురు ఉగ్రవాదులను ఆపరేషన్ మహాదేవ్లో హతమార్చినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. రష్యా తూర్పు తీర ప్రాంతంలో సంభవించిన భూకంపం నేపథ్యంలో జారీ అయిన సునామీ హెచ్చరికలను సంబంధిత అధికారులు ఉపసంహరించుకున్నారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదో టెస్ట్ మ్యాచ్ ఈరోజు లండన్లోని ఓవల్ మైదానంలో జరగనుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 12:30 జాతీయ వార్తలు వింటారు.